Welcome to Dare media. జగన్నాథపురంలో SBM కేంద్ర బృంద పర్యటన. తాడేపల్లిగూడెం మండలం జగన్నాథపురంలో స్వచ్ఛ భారత్ మిషన్ కేంద్ర బృందం గురువారం పర్యటించారు. ఈ సందర్భంగా గ్రామంలో ఉన్న చెత్త నుండి సంపద తయారీ కేంద్ర నిర్వహణ పరిశీలించారు. గ్రామంలో చెత్త నుండి సంపద తయారీ ఏ విధంగా జరుగుతుంది, సగ్రిగేషన్ ఏ విధంగా జరుగుతుంది, పరిశుభ్రత, ఆవరణ నిర్వహణతో పాటు పచ్చదనం తదితర అంశాలను కేంద్ర బృంద ఇన్ఛార్జ్ మధుమతి పరిశీలించారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ ఉండ్రాజవరపు చంద్రిక, కార్యదర్శి శ్రీనివాస్ చంద్రరాజు, ఎంఆర్సి రవికిరణ్, క్లర్క్ వెంకటేశ్వరరావుతో పాటు జనసేన నాయకులు ఉండ్రాజవరపు రాజు, సిబ్బంది పాల్గొన్నారు.